City News కి స్వాగతం.
కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి, పేద విద్యార్థులకు రక్షణ కల్పించాలి, వరంగల్ ప్రభుత్వ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి, కట్టించాలి, కట్టించాలి. C M, C M, C M, commissioner, commissioner. Warangal ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి, వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి, పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. We want, we want, we want, we want, we want, we want. ఆపం, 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 ఆపం. కావాలి, కావాలి. We want, we want, we want, we want. పేద విద్యార్థులకు రక్షణ కల్పించాలి. వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ పేద విద్యార్థులకు రక్షణ కల్పించాలి. సీఎం, సీఎం. ఈరోజు రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి రెండవ ర్యాంక్ ఉన్నటువంటి వరంగల్ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ దాదాపు పది సంవత్సరాల నుంచి ఎప్పుడైనా కూలిపోవచ్చని చెప్పేసి ఎన్ఐటి వరంగల్ సర్వే చేసి రెండు వేల పద్నాలుగులోనే చెప్పడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గడిచిన పదేళ్ల కాలంలో ఏ మాత్రం కూడా మరమ్మతులు చేయకుండా పేద విద్యార్థుల ప్రాణాలతోటి రక్షణ లేకుండా చెలగాటమాడుతుంది. మరో పక్క విద్యార్థుల కోసము విద్యార్థుల ప్రభుత్వం అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి దాదాపు ఐదారు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా రెండు వేల పద్నాలుగులో నుంచే ఈ రోజు వరకు కూడా ఎన్ఐటి వరంగల్ వాళ్ళు సర్వే చేసి ఇచ్చినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగుకే కాలేజ్ బిల్డింగ్ కూలిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు రెండు వేల మంది స్టూడెంట్స్ ఈ కాలేజీలో అవుతున్నారు. ఏడు ఎనిమిది బ్రాంచెస్ ఉన్నాయి. ఈ రెండు వేల మంది విద్యార్థులకు రక్షణ కల్పించాలంటే వెంటనే ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ కేటాయించి వరంగల్ కొత్త college building, polytechnic college building నిర్మించినప్పుడే భవిష్యత్ తరాలు విద్యార్థులు చదువుకుంటారు. ఇప్పుడు చదువుతున్నటువంటి పాలిటెక్నిక్ పేద విద్యార్థులు కూడా ఎప్పుడైతే పాలిటెక్నిక్ కాలేజ్ కూలిపోయే పరిస్థితి ఉంది, మొత్తం క్లాస్ రూమ్ లో వాటర్ వస్తున్నాయి, పెచ్చులు ఊడిపోతున్నాయి. మెయిన్ బ్లాక్ లో ప్రిన్సిపల్ దగ్గర ఉన్నటువంటి రూమ్ లో కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి. కాలేజ్ ప్రిన్సిపల్ కి రక్షణ లేనప్పుడు పేద విద్యార్థులకు రక్షణ ఎక్కడ ఉంటుంది? కాలేజ్ లెక్చరర్స్ కి రక్షణ లేనప్పుడు క్లాస్ రూమ్ లో కూర్చున్నటువంటి విద్యార్థులకు ఎక్కడ రక్షణ ఉంటుంది? ఈసీ బ్లాక్ కానివ్వండి, మెకానికల్ బ్లాక్ కానివ్వండి, సిఎంఈ బ్లాక్ కానివ్వండి, ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి. క్లాస్ రూమ్ లో నీళ్లు ఉంటున్నాయి. బెంచ్ల పైన కూర్చొని నిలబడి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో వెంటనే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి కాలేజ్ బడ్జెట్ రిలీజ్ చేసి వాళ్ళంతా గుర్తు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ బడ్జెట్ సమావేశాల్లో కావాల్సింది విద్యార్థులకు ఏం కావాలా? విద్యార్థి కాలేజ్ బిల్డింగ్ కట్టించాలా, ఫెసిలిటీస్ కల్పించాలా, హాస్టల్ బిల్డింగ్ కట్టించాలా, ఫెసిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా. కాబట్టి వరంగల్ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించినట్లయితే త్వరలోనే కూలిపోయే అవకాశం ఉంది సర్వే చేసిన ప్రకారం, గవర్నమెంట్ లెక్కల ప్రకారమే. కాబట్టి వెంటనే కాలేజ్ బిల్డింగ్ బడ్జెట్ శాంక్షన్ చేసి వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాలని, కట్టించి పేద విద్యార్థులకు రక్షణ కల్పించాలని, భవిష్యత్తు పేద విద్యార్థులు చదువుకునే విధంగా కల్పించాలని చెప్పేసి ఏఐడిఎస్ఓ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి డిమాండ్ చేయడం.
నా పేరు ఎన్ సాత్వికన్, పాలిటెక్నిక్ కాలేజ్లో చదువుతున్నాను. అసలు కాలేజ్ క్లాస్లో చూస్తే అసలు ఏం చక్కగా లేవు. వర్షం వస్తుంది, నీళ్లు పడుతున్నవి, పైనుంచి పెచ్చులు ఊడొస్తున్నాయి, మీద పడితే ఏమోనని భయం వేస్తుంది. అసలు ఎవరికి కాలేజ్ అంటే రెస్పాన్సిబిలిటీ లేదు. రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని అనుకుంటున్నాం. ఈ కాలేజ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యే వరకు మేము ఈ ర్యాలీని ఆపము.
సమావేశానికి కావడానికి కారణం ఏంటంటే, మేము ఈ సంవత్సరంలో పాలిటెక్నిక్ రావడం జరిగింది. ఇది రాష్ట్రంలో రెండవ మ- ప్రసిద్ధి పొందిన పాలిటెక్నిక్. మేము క్లాసులు వినాలన్నా చాలా భయం అవుతుంది, పైనుంచి పుట్టుకు పెడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన రె- రెస్పాన్స్ తీసుకొని కొత్త పాలిటెక్నిక్ కాలేజీ నిర్మించాలని కోరుకుంటున్నాను.